ఫోన్ టాపింగ్ కేసులో ప్రభాకర్ రావుకు ఊరట. భారత్కు వచ్చే కేసు కేసు విచారణలో పాల్గొనేందుకు సుప్రీంకోర్టు అనుమతి. ఆ విచారణ సమయంలో కఠిన చర్యలు తీసుకోవద్దని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశించిన సుప్రీంకోర్టు. ముందస్తు బెయిల్పై తదుపరి తదుపరి విచారిస్తామని స్పష్టం చేసిన సుప్రీంకోర్టు. ఫోన్ టాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు నిందితుడిగా ఉన్న విశ్రాంత ఐపీఎస్ అధికారి టి ప్రభాకర్ రావుకు సుప్రీంకోర్టులో ఊర ఊరట లభించింది. ప్రస్తుతం అమెరికాలో ఉంటున్న ఆయన కేసు విచారణలో పాల్గొనేందుకు స్వదేశానికి తిరిగి రావడానికి అనుమతి ఇచ్చింది. ఆయనపై వచ్చే విచారణ తేదీ వరకు ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవద్దని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తెలంగాణ ఆయన భారత్కు తిరిగి రావడానికి మాత్రమే పాస్పోర్ట్ను అందించాలని స్పష్టం చేసింది. అది అది పాస్పోర్ట్ అందిన మూడు రోజుల్లోపు బా ప్రభాకర్ రావు భారత్కు తిరిగి వచ్చి కేసు దర్యాప్తు అధికారి అధికారి ముందు హాజరు కావాల్సిందని స్పష్టం చేసింది. ఈ కేసు దర్యాప్తుకు సంబంధించిన స్టేటస్ స్టేటస్ రిపోర్ట్ను విచారణ అధికారి తదుపరి విచారణ నాటికి కోర్టుకు సమర్పించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. పిటిషన్కు వ్యతిరేకంగా ఉన్న కేసులపై విచారి దర్యాప్తు కొనసాగించవచ్చని, అందుకు పిటిషనర్ సహకరించాలనేసి స్పష్టం చేసింది. ఈ కేసులో పిటిషన్ కోరిన ముందస్తు బెయిల్ అంశాన్ని తదుపరి దశలో విచారించడానికి వీలుగా కేసు స్టేటస్ను ఓపెన్ కేసు అంశాన్ని ఓపెన్గానే ఉంచుతున్నట్లు ధర్మాసనం తెలిపింది. తదుపరి విచారణను ఆగస్టు ఐదు తేదీకి వాయిదా వేసింది. తన ముందస్తు బెయిల్ పిటిషన్ను కొట్టేస్తూ ఈ మే రెండవ తేదీన తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ ప్రభాకర్ రావు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సుదీర్ఘ వాదనల అనంతరం సుప్రీంకోర్టులో సుదీర్ఘ వాదనల అనంతరం సుప్రీంకోర్టు ఈ ఈ ఉత్తర్వులను జారీ చేసింది. తొలుత పిటిషన్ తరపు న్యాయవాది డా దామ శేషాద్రి నాయుడు వాదనలు వినిపించారు. ట్రయల్కు ముందే జైల్లో పెట్ట పిటిషనర్ను జైల్లో పెడ పెట్టాలని చూస్తున్నారు. ఇది ఇదివరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి పిటిషన్ను వెంటాడుతామని వేటాడుతామని బహిరంగనే బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వానికి ప్రభాకర్ రావు అమెరికా నుండి తిరిగి రా తిరిగి రావడం ఇష్టం లేనట్లు ఉందని, బహుశా ఆయనను గొలుసులతో బంధించి భారత్కు తిరిగి రావాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తుందని వాదించారు. దీంతో రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సొలిసి సొలిసిటర్ జనరల్ తుషార్ మహం మెహతా విభేదించారు. ఇది చాలా తీవ్రమైన కేసు అని ఆయన వాపారు. అందుకే ప్రతిపక్షం అందుకే ప్రభుత్వం ఆయన చట్ట ప్రకారం ప్రభుత్వం చట్ట ప్రకారం ఆయన పారిపోయిన నిందితుడిగా ప్రకటించిందని, ఆ వ్యక్తి దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్కు విచారణ అర్హత ఉండదని, మేము ఆయన్ను అరెస్ట్ చేయాలనుకుంటాం, ఈ విషయాన్ని దాచిపెట్టడం లేదు, ఆయన్ను కస్టోడియల్ ఇంటరాగేషన్ చేయాల్సిన అవసరం అవసరం ఉందనేసి తుషార్ మెహతా సుప్రీంకోర్టులో వాదనలు వినిపించారు. అయితే ఈ వాదనలు వినిపించే సమయంలో కూడా సుప్రీంకోర్టు దర్యాప్తు కాకముందే అరెస్టు చేయాలనుకుంటున్నారు అనేసి అడ్వకేట్ సొలిసిటర్ జనరల్ను ప్రశ్నించింది. కేవలం ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత చేసినంత మాత్రం, లేదంటే ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ఒక వ్యక్తి దేశం విడిచిపోతే అది నేరమేమి కాదని, పిటిషనర్ ఇక ముందు మళ్ళీ భారత్ విడిచిపోకూడదు. ఈ వ్యక్తికి దర్యాప్తుకు సారీ ఈ వ్యక్తికి వ్యతిరేకంగా దర్యాప్తు ప్రారంభం కాకముందే కేవలం ఎఫ్ఐఆర్ ఉందన్న కారణంతోనే మీరు ఆయన అరెస్ట్ చేయాలనుకుంటున్నారా అనేసి జస్టిస్ బి నాగరత్న తుషార్ మెహతాను ప్రశ్నించారు. ఏదేమైనా సుప్రీంకోర్టులో ప్రభాకర్ రావుకు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. సుప్రీంకోర్టు విచారణకు హాజరుకి అనుమతి అనుమతినిచ్చింది. విదేశాల నుంచి భారత్ రావడానికి అనుమతినిచ్చింది. అంతేకాకుండా అతనికి ప్రభాకర్ రావుకు కేవలం అమెరికా నుంచి భారత్ రావడానికి సింగిల్ పేజ్ పాస్పోర్ట్ మాత్రమే, వైట్ పాస్పోర్ట్ మాత్రమే ఇవ్వండి. అది ప్రభాకర్ రావు కూడా పాస్పోర్ట్ అందిన మూడు రోజుల్లోనే విచా విచారణ అధికారి ముందు హాజరు కావాలనేసి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కానీ విచారణ సమయంలో ఎలాంటి కఠిన చర్యలు తీసుకోవద్దని రాష్ట్ర ప్రభుత్వానికి దిశ నిర్దేశం చేశారు. అలాగే ప్రభాకర్ రావు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ను తదుపరి విచారణ నాటికి తదుపరి విచారణ తేదీ నాటికి విచారిస్తామని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది.